లంపీ వైరస్తో బాధపడుతున్న లేగదూడ కాడికి పానుగంటి శ్రీనివాస్ గారు రావడం జరిగింది. అదేవిధంగా ఇంకో ఇద్దరి సహకారంతో ఆ ప్రాంతానికి వెళ్ళడం జరుగుతుంది. రాత్రి పగలు అని తేడా లేకుండా ఎప్పుడు మూగజీవులకు సేవలు అందించడానికి మూగజీవుల సేవా సంఘం అనేది అహర్నిశలు పనిచేస్తూ ఉన్నది.
Two double five zero.
Zero four
అంటే మీ పేరు చెప్తే డైరెక్ట్
ఒకటి వేసినావా అన్న? ఇది రెండవదా?
ఇప్పుడు అది క్యూర్ అవుతుంది అంటావు.
చెప్పాలి దాన్ని.
ఇది మూడవదా?
దాని శాతం అయితే లే పాపం.
అటొకటి ఇటొకటి రెండు దిక్కులు వేసిన, ఒకటి మెడక. ఓకే, ధన్యవాదాలు శ్రీనివాస్ గారు, మీ అమూల్యమైన సమయం రాత్రి వేళలో ఇచ్చి దీనికి ట్రీట్మెంట్ అందించినందుకు. సంఘం ఆధ్వర్యంలో ఈరోజు చిన్న లేగదూడకు లంపీ వైరస్ వచ్చిందని ఈ దారిన పోయేవారు తెలియపరచడంతో అన్నకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. రాత్రి సమయంలో వారి విలువైన సమయం ఇచ్చి గోపాలమిత్ర బాధ్యతలు నిర్వహిస్తారు గో పానుగంటి శ్రీనివాస్ గారు. లంపీ వైరస్ ఉన్న ఈ యొక్క లేగదూడకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా రామకృష్ణపూర్ ప్రాంతంలో, అదేవిధంగా మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఎక్కడ ఆవులకు కానీ గేదెలకు కానీ ఎలాంటి ప్రాణాపాయ స్థితిలో ఉన్నా, ఎలాంటి యాక్సిడెంట్లు ఉన్నా మా సేవా సంఘాన్ని సంప్రదించాల్సింది కోరడం జరుగుతుంది. Nine seven zero two double five nine seven zero three five two double five zero four ఈ నంబర్ను సంప్రదించి మూగజీవులను రక్షించే పాత్ర ప్రతి ఒక్కరు పోషించాలని చెప్పి ప్రతి ఒక్కరిని వినయపూర్వకంగా కోరడం జరుగుతుంది.